చాలా సంవత్సరాల నుండే మన ఒక అంశం మధ్య మధ్యలో చాలాసార్లు మనం మాట్లాడుకుంటూ వచ్చాం. పవన్ కళ్యాణ్ గారు ఏవైనా మాటలు మాత్రమే మాట్లాడతారు, ఆయన మాట్లాడే మాటలకు చేతలకు సంబంధం ఉండదు. అండ్ మహిళల విషయంలో అయినా ఆయన నీతులు మాత్రమే చెబుతాడు, ఆయన ఫాలో అయ్యే వాటికి ఆయన చెప్పే నీతులకు ఎక్కడే కూడా సంబంధం ఉండదు. ఇప్పుడు వాళ్ళ అభిమానులు ఉంటారు, ఆ అభిమానుల ముసుగులో ఉన్మాదాన్ని తగిలించుకొని ఆ ఉన్మాదం వికృత రూపం దాల్చేసి అసలు వేరే పార్టీలో ఉండే మహిళలను, అసలు వాళ్ళ రాజకీయాలతో సంబంధం ఉన్న వాళ్ళను, సంబంధం లేని వాళ్ళను ఎంత దారుణమైన బూతులంటే ఎక్కడే కూడా ఈయన వాళ్ళను రవ్వంతా కూడా కంట్రోల్ చేసే ప్రయత్నమే చేయరు. అఫ్ కోర్స్ ఆ అభిమానులు అనబడే ఉన్మాదులకు కనుక కాసింత సంస్కారము, కాసింత ఏమైనా కనుక ఆలోచించే గుణం అలవాటు అయితే మళ్ళీ తర్వాత ఈయనను ఫాలో అవ్వరు కదా. కాసింత సంస్కారం, కాసింత రవ్వంత ఏదైనా కనుక జ్ఞానం ఉన్న వాళ్ళు ఆయన మాటలకు చేతలకు పొందనే ఉండదు, ఆయన ఎవరు ఫాలో అవ్వరు కదా. సో వాళ్ళు అలాగే అజ్ఞానంలో వేరే వాళ్ళను బూతులు తిడుతూ పోవాలి, ఈయన కోసం పని చేసుకుంటూ పోవాలి. ఇది ఒక ఇది ఒక ప్రిన్సిపల్ వాళ్ళు ఫాలో అవ్వడం. ఈరోజు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఆమె శ్యామల, ఆ శ్యామల గారు మీడియా సమావేశం పెట్టి ఆమెకు వచ్చినటువంటి ఫోన్ కాల్స్, ఆమెకు వచ్చినటువంటి బూతులు అవన్నీ డిస్ప్లే చేసి చూపిస్తే నిజంగానే మానసికంగా కాసింతైనా కనుక స్ట్రెంగ్త్ లేకుండా పోతే ఆ బూతులు విని తట్టుకోవడం, అఫ్ కోర్స్ డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ఉన్నోళ్ళు లేకుంటే రాజకీయాల్లో ఉన్నోళ్ళు మొత్తం మీద యాక్టివ్గా ఉన్న వాళ్ళందరికీ ఈ బూతులు తప్పవు, అసలు మామూలు బూతులు ఉండవు. అండ్ ఒక మహిళ ఎన్నుకొని ఇంకా ఆమెను టార్గెట్ చేయడం ఆమెను టార్గెట్ చేయడం వీళ్ళు అభిమానించే వాళ్ళు ఎవరి పక్కనైనా పడుకోవచ్చు, ఎవరి పక్కన ఎన్నిసార్లైనా పడుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, వాళ్ళు ఎట్లయినా ఉండొచ్చు, వాళ్ళంతా పతివ్రతల కిందకే రావాలి. వేరే పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళని ఇంకా అందరూ లాభాషతో వాళ్ళని తిట్టిపడదొబ్బాలి, అత్యంత దారుణమైన లాభాషతో తిట్టిపడదొబ్బాలి. ఈ శ్యామల గారికి వచ్చినటువంటి ఆ మెసేజ్లు చూస్తే మొత్తం అన్ని లాభాష లాభాష లాభాషతోనే ఆమె నంబర్ ఒక దగ్గర ఆడంటే ఆడ షేర్ చేసేసి ఆమెకు వచ్చిన మిస్ కాల్ లిస్టుగానే చూపెడితే ఒక్క రోజులో తొమ్మిది వందల కాల్స్ వచ్చాయట. వాట్సాప్ బ్లాక్ చేస్తే టెక్స్ట్ మెసేజ్లు, మళ్ళీ అందులో అడ్వకేట్లు అనబడే వాళ్ళు, నల్ల కోట్ వేసుకొని డీపీలు పెట్టుకున్న వాళ్ళు, ఏం బతుకులు బతుకుతారా, ఎందుకురా అయ్యా మీకు ఒంటి మీద గుడ్డలు. పాపం ఒక మహిళ అంత దారుణంగానా, ఎంత నీచమంటే బాబోయ్. వీళ్ళ దృష్టిలో పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ పార్టీలో ఉన్నటువంటి మహిళలు, చంద్రబాబు నారా లోకేష్ వాళ్ళ పార్టీలో ఉన్న మహిళలు, లేదు అంటే వీళ్ళకు మద్దతు ఇచ్చేవాళ్ళు, వీళ్ళు తప్ప వీళ్ళు తప్ప ప్రపంచంలో పతివ్రతలు. అండ్ వీళ్ళకు వీళ్ళని వ్యతిరేకించే వాళ్ళు ఎవరూ పతివ్రతలు కాదు, అందరూ అందరి వాళ్ళేమో వందల వందల మంది దగ్గర పడుకుంటారు, వీళ్ళేమో అసలు అబ్బే అసలు పడుకోవడం అంటే కూడా ఎంతో తెలియదు.
భాష కాసింత ఘాటుగానే ఉంది కానీ పదాలు వాడాలి అన్న ఇబ్బందిగానే ఉన్నా ఎంత దారుణంగాన ఆమెను ఆమె తిట్టడం అయితే చాలా చాలా చండాలంగా, చాలా నీచమైన పదాలతోటి ఆ స్థాయిలో విరుచుకుపడి అవసరమా అంతగాను ఆమె మాట్లాడుతూ ఉంది. మానసికంగా ఎంత కుంగదీశారో అంత కుంగదీశారు, ఎంత కుంగదీశారో అంత కుంగదీశారు. ఇండస్ట్రీలో వర్క్ లేకుండా చేశారు. ఏమైనా చేయండి, ఏదైతే అది చూసుకుందామని అంతే. మరి ఇంకేం చేస్తారు? ఏదైతే అది కానివ్వండి. అందరూ వీళ్ళకే బానిసత్వం చేయాలి. అందరూ వీళ్ళ క్యారెక్టర్ ఉన్నా క్యారెక్టర్ లేకపోయినా, సిగ్గున్నా శరమున్నా సిగ్గు శరం లేకపోయినా, పూటకు ఒక మాట మాట్లాడినా, లేదు ప్రజలకు రోజుకు అబద్ధం చెప్పినా, ఏం చేసినా పర్వాలే, మాకే మద్దతు ఇవ్వాలి, మాకే మా గురించి పాజిటివ్గానే ఉండాలి, మాకు తప్ప మాకు వ్యతిరేకం ఎవరో మాట కూడా మాట్లాడకూడదు అని చెప్పి అటువంటి నీచులను డెఫినెట్లీ వ్యతిరేకించి తీరాల్సిందే కదా. ఇంకేం చేస్తారు? ఆమెను ఆమె తిట్టని బూతు లేదు, వాడిన పదాలు లేవు. ఇంకా అంతకుమించి ఏం చేస్తారు? ఇంకా అంతకుమించి ఏం చేసేది ఉంది? ఎంత దుర్మార్గం రయ్యా నిజంగా. నోటికి ఏది వస్తే ఆ బూతు మాట్లాడేస్తారు. బా ఏం విశృంఖలత్వం రా బాబు. అధికారం ఇచ్చారు, పాలన మీద దృష్టి పెట్టండి అంటే వీళ్ళ నాయకులకే దృష్టి లేదు, వీళ్ళ నాయకులకే ఏం తెలియదు, అంత బేబా టైపు పాలనలో. ఇంకా ఈ యథవసంతకి ఏమర్థమవుతుంది ఈ బూతులు తప్ప.